హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే చారు పద్మతో గట్టిగా వాదన పెట్టుకుంటూ ఉంటే ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మ, నీకు ముందే చెప్పాను కదా, ఈ ఇంటి సాంప్రదాయాలు పద్ధతులు అన్నీ తెలిసే ఈ ఇంటి కోడలిగా అడుగుపెట్టావు. అంతేకాని ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎలా? నీ వల్ల మా అన్నయ్యతో నాకు కొరడ దెబ్బలు పడేలా ఉన్నాయి. చెప్పవే పార్వతి చెప్పు అని చెప్పి పద్మ అంటూ ఉంటే వెంటనే ఇలా అంటూ ఉంటుంది, అయినా ఈ ఇంట్లో నేను అడుగు పెట్టింది పని మనిషిలా కాదు కదా. సీను బావని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అలాంటిది మీరు వెంటనే మా పెళ్లి చేయలేదు కదా. మీకు నగలు ఇస్తానని అది ఇది అని ఏదో ఒకటి చెప్తే తప్ప మీరు నాకు అలాగే సీను బావకి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారా? ఇంట్లో వాళ్ళని ఒప్పించారా? లేదు కదా. దొంగతనంగా నాకు సీను బావకి పెళ్లి చేయాలని చూశారు, ఇంట్లో అందరినీ మోసం చేశారు. అయినా ఆ ఆద్య సీను బావకే పెళ్లి జరిగింది కదా అని అనగానే ఒక్కసారిగా పద్మ పార్వతి షాక్ అయిపోతారు. ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే చారు ఇక అంతా కూడా కవర్ చేస్తూ ఉంటుంది. అదే ఆ రోజు ఆద్య సీను బావకే పెళ్లి జరిగేది కదా అని అంటూ ఉంటే ఆ మాటలు విన్న సీను, ఏం మాట్లాడుతున్నావు చారు, నిజం చెప్తావా చెప్పవా అని అడుగుతూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక ఈ విధంగా అంటూ ఉంటుంది చారు. అదే సీను బావ, నీకు నాకు పెళ్లి జరుగుతుంటే పీటల మీద ఆదిని కూర్చోబెట్టారు కదా అని అంటూ ఉంటే, లేదు ఈ మెడలో తాళి నేనే కట్టానా, అసలు నీకు నాకే పెళ్లి జరిగిందా, చెప్పు చారు ప్లీజ్ చెప్పు అని అడుగుతూ ఉంటే, అవును నీకు నాకు పెళ్లి జరగలేదు, అయితే ఏంటి ఆదికు నీకే పెళ్లి జరిగింది అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సీను. నిజంగా మరి చారు మెడలో ఉన్న తాళిని తెంచేస్తాడా సీను? ఏం జరుగుతుంది?